మహాభారత యుద్ధంలో కర్ణుడు మరణించాక కర్ణుడు మరణాన్ని చూసి శ్రీకృష్ణుడు బాధపడతాడు. ఇదంతా గమనించిన అర్జునుడికి ఒక సందేహం వచ్చి శ్రీకృష్ణుడిని అడుగుతాడు, కృష్ణ, కర్ణుడు మరణించాక నువ్వెందుకంత బాధపడ్డావు? అసలు నువ్వు అతనిపై ఎందుకంత శ్రద్ధ చూపించావో నాకు అర్థం కావట్లేదని కృష్ణుడిని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు చెబుతాడు అర్జునుడితో, అర్జున, కర్ణుడు ఒక గొప్ప యోధుడు. అతడి జీవితం మీ అందరి జీవితంలా సాఫీగా జరగలేదు. కర్ణుడి జీవితం మొత్తం బాధలతోనే గడిచింది. తన జీవితం మొత్తం కష్టాలను అనుభవించాడు. ఎన్నో అవమానాలను పొందాడు. అతనికి తన జీవితంలో ఎలాంటి న్యాయం జరగలేదు. చిన్నతనంలోనే తన తల్లి వదిలేసింది. తన ధర్మం కోసం పోరాడిన అధర్మమైన దుర్యోధనుడి పక్షంలో ఉండాల్సి వచ్చింది. తనకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఎప్పుడు ఎవ్వరికీ చెప్పుకోలేదు. అతని దగ్గర ధనము లేదు, రాజ్యం లేదు. కానీ ఎవ్వరు ఏమడిగినా లేదనకుండా దానం చేస్తూనే వచ్చాడు. అతడి నిస్వార్థమైన దానగుణం కారణంగా తన శక్తిని కోల్పోయి చివరికి ఇలా తన ప్రాణాలను కూడా విడిచాడు. ఇలాంటి యోధుడు మహాభారతంలో మరొకరు లేరు అర్జున. ఇలా జీవించిన వారు భగవంతుడికి ఇష్టమైన వారు. అందుకే నేను అతడి మరణాన్ని చూసి తట్టుకోలేకపోయాను అర్జున అని చెప్తాడు శ్రీకృష్ణుడు.